రైట్.
ఏ బాసిరామరెడ్డి పూలయ్యి.
రాండి నా.
జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు గారు,
ఎమ్మెల్యే నాయకత్వం వర్గం.
జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్ గారు, జై పవన్ కళ్యాణ్, జై bandaru sravani sree గారు, జై bandaru sravani, జై bandaru sravani sree గారు.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే రైట్ రైట్ రండి, ముందుకు రండి, ముందుకు రండి.
బయట పండగ సార్, రోడ్డు బాగుపడింది కదా, ముందు అసలు చాలా చాలా ఇబ్బంది పడతాను రకంగా.
అందరికీ నమస్కారం. ముందుగా బుక్కరాయసముద్రం మండల ప్రజలందరికీ, ముఖ్యంగా ఈరోజు వడియంపేటలో సీసీ రోడ్లు అనేది ఇనాగ్రేషన్ చేసేకి వచ్చాము. వడియంపేట ప్రజలందరికీ కానీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమ అభివృద్ధి ధ్యేయంగా పరుగులు తీస్తున్నారు. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయానికి పెద్దపీట వేస్తూ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ వ్యవసాయానికి అనుసంధానం చేస్తూ కేంద్రం నుంచి వచ్చిన నిధులను ఈరోజు సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, మరియు గొర్రెలకు, కోళ్లకు, పాడి పరిశ్రమకు కానీ షెడ్లు కానీ ఇస్తున్నారు. ఈ అది కానీ ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మరి మన గౌరవ ఎమ్మెల్యే బండారు శ్రావణి శ్రీ అక్క గారు కానీ తన సహాయ సహకారాలతో మండలాన్ని మరింత అభివృద్ధి దిశలో తీసుకెళ్తున్నారు. మరియు ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, ఆ అక్క bandaru sravani sree అక్క గారికి కానీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.